ఈ రోజు మహేష్ బాబుకి ఈడీ నోటీస్ పంపించడం జరిగింది. అదే విధంగా allu arjun sreeleela మీద కూడా ఒక కేసు అయింది.
అవును అవును.
సో అసలు వీటిని ఏ విధంగా చూడొచ్చు? ఈ మధ్య కాలంలో ఎక్కువ జరుగుతున్నాయి ఇట్లాంటి.
ఈ మధ్యకాలంలో ఏంటంటే వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు. యాక్చువల్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం తప్పు కాదండి. అడ్వర్టైజ్మెంట్ కోసం వాళ్ళు హీరోలు కానీ సెలబ్రిటీస్ కోసం ఏం చేస్తారంటే ఈ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ వాళ్ళు తీసేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పేర్ల మీద ఇది బాగా వెళ్ళిపోతాయని చెప్పేసి తీసేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుంది. చాలా మటుకు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ మీరు ఒక ఎకరా భూమి తీసుకోండి, ఒక ఎకరంలో ఇది మీకు ఇంత వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టండి అని చెప్పి చాలా మంది డబుల్ గేమ్ ఆడేసేసి కొన్ని కోట్ల రూపాయలు తన ఖాతాలో వేసుకున్న తర్వాత అది ఎత్తేస్తున్నారు కంపెనీలు. I mean real estate కానీ ఏదైనా ప్రాపర్టీ సంబంధించింది కానీ తీసేస్తున్నారు. దీనిపైన ఎలా చూడాలంటే సెలబ్రిటీస్ అనేది మామూలే కామన్. తన అభిమానులు అయినటువంటి కొంతమంది ఏం చేస్తారంటే ఓ మన మహేష్ బాబే కదా, మన sreeleela కదా, మన అల్లు అర్జునే కదా తీసిందని చెప్పేసి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు ఎవరు, కస్టమర్స్. సో ఇక్కడ ఎలా చూడాలంటే మనం కూడా కొంత జాగ్రత్త వహించాలి. సో మన దగ్గర ఉన్నటువంటి ఏంటి, మన నాలెడ్జ్ ఏంటి, వాటిపైన ఉన్నటువంటి ఏంటి అని వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి. సెలబ్రిటీస్ కామన్ అండి. ఇప్పుడు ఏముంది, సెలబ్రిటీస్ ఒక కోటి 2 కోట్లు ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఫలానా స్టైల్లో ఫలానా రూపంలో తీయండి అడ్వర్టైజ్మెంట్ అని చెప్పేసి ఇస్తారు.
5 కోట్లు.
సో ఇక్కడ కస్టమర్లు కూడా గమనించాలి.
అంటే అది నిజమైందా కాదని తెలుసుకొని పోతే బాగుంటుందని అంటారు.
అవును, 100%. ఎలా అంటే అన్న, ఒకటన్నా రియల్ ఎస్టేట్ కాదు, ఏ కంపెనీ అయినా సరే, ఎలాంటి కంపెనీ అయినా సరే ముందు మనం ఏంటంటే దాని ముందు గురించి గూగుల్, ఇప్పుడు జే గూగుల్ తల్లి, గూగుల్ తల్లి అయినా ఏదైనా సరే సెర్చ్ చేస్తే వస్తుంది బయటికి. సో అలా దాని గురించి కంపెనీ గురించి సెర్చ్ చేయాలి. ఇప్పుడు 100 కోట్లు స్కామ్ జరిగింది, 1000 కోట్లు స్కామ్ జరిగింది, 500 కోట్లు దివాలా తీసాడు అంటే ఊరికే తీసిండు. ఒక చీటీ కట్టే ఒక మామూలు వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే చాలా నమ్మకంతో చాలా మందిని ఏం చేస్తున్నాడు అంటే తన వైపు తిప్పుకొని చీటీ కట్టేసుకుని చివరికి ఒక కోటో 2 కోట్లు వచ్చిన తర్వాత జంపు జిలాని. సో అలా చేస్తున్నారు.
అన్న, ఇప్పుడు మహేష్ బాబుని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా అన్న?
ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ లో ఒక్క నిమిషంలో, ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ లో ఏంటంటే అదే జరుగుతుంది, స్కామ్లే జరుగుతున్నాయి ఎక్కువ. మీకు ఒక ఎకరా తీసుకోండి, దానిలో ఇన్స్టాల్మెంట్ రూపంలో ఇంత కట్టుకుంటే చివరికి ఏంటంటే ఆ భూమి రిజిస్ట్రేషన్ కాదు, ఏమీ కాదు. సో అలా నాకు కూడా ఒకసారి జరిగింది, కానీ నేను నష్టపోలేదు.
ఇప్పుడు మొత్తానికి మహేష్ బాబు గారు తప్పు ఉందా లేదా?
తప్పు అనేది లేదన్నా. ఒకటి చెప్తాను, మహేష్ బాబుని చూసి నువ్వు పెళ్లి చేసుకుంటావా? చేసుకో. మహేష్ బాబుని చూసి నువ్వు ఎవరికైనా ప్రేమిస్తావా? ఒకవేళ ప్రేమించావనుకో, ఆ అమ్మాయి ప్రేమించాలి కదా. సో ఇక్కడ ఏంటంటే తప్పు అనేది ఎవరిది లేదన్నా, మనదే తప్పు. మనం కూడా చూసి అడుగేయాలి. ఇప్పుడు బురదలో కాలేసినంత మాత్రాన ఏదోలే ఒక అడుగు చిక్కుపోయింది నడుస్తా ఉంటే ఇంకొక అడుగు చిక్కుపోతుంది, ఇంకొక అడుగు లోతుకి వెళ్ళిపోతారు. సో ఇక్కడ ఏంటంటే సెలబ్రిటీస్ తప్పు కాదండి. సెలబ్రిటీస్ ఏంటంటే జస్ట్ అడ్వర్టైజ్మెంట్ కోసం, అట్రాక్షన్ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే 1 కోటి 2 కోట్లు వాళ్ళు ఇస్తారు అక్కడ అడ్వర్టైజ్మెంట్ కోసం.
అట్లాంటి ఎవరైనా బెట్టింగ్.
తర్వాత లీగల్ ఇబ్బంది పడే బదులు ముందే కొంచెం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది కదా.
ప్లానింగ్ అనేది ఉంది, అక్కడ ఉంది. కాకపోతే ఏంటంటే అది ట్యాక్స్ పరంగా అనమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ట్యాక్స్ పరంగా కాదు, ఏదైతే రియల్ ఎస్టేట్ సంస్థ ఉందో ప్రజలకి డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు వాళ్ళు.
ఓకే.
ఒకటే ఓపెన్ ప్లాట్ కానీ ల్యాండ్ అని డబుల్ రిజిస్ట్రేషన్ చేశాం, దానివల్ల ఇప్పుడు జరిగిందనమాట. సో దానికి మహేష్ బాబుకి సంబంధం ఉందా? మహేష్ బాబు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా?
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటంటే నేను నీ దగ్గరికి ఒకటి ఇచ్చి చెప్తాను అనమాట, ఏదన్నా సంథింగ్ ఏనా ఏదన్నా సంథింగ్ అని చెప్తే నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఏదో చెప్తావు. ఇప్పుడు ఏంటంటే నేను నీకు చెప్పింది నీకు గుర్తుంటుంది, అర్థమైందా? ఇప్పుడు ఏంటి అలా బ్రాండ్ ఎవరైతే ప్రమోషన్ చేసుకున్నారో ఫ్లాట్కి సంబంధించి ఏదైతే ఉందో ఆయనకి ఏమని చెప్పింటారు, సార్ మాది ఇది సార్, మాది ఇలా ఉంది సంథింగ్ చేస్తా ఉన్నాము, దీని గురించి మాకు ప్రమోషన్ కావాలి అని చెప్పింటారు అనమాట. లోపల వాళ్ళు ఏదో అంటే వాళ్ళని తప్పు చేయట్లేదు, వాళ్ళ లోపల ఏదో జరిగిందో జరగకూడదో మనకు కూడా తెలియదు, అంతే అని చెప్పి ఈయన బ్లేమ్ చేయడం అనేది తప్పు కదా అది. ఇప్పుడు ఏంటి ఈయన వరకు ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటి సంగతి ఇది ఇది అని మాట్లాడుకొని ఇదే చేసింటాడు, డబ్బులు నీడ్ కాబట్టి చేసింటారు. వాళ్ళని వాళ్ళు ఏదో లోపల చేశారు కదా అని చెప్పి ఈయన బ్లేమ్ చేసి ఏదో చేసినట్టు తప్పేదో చేసినట్టు చేయడం అనేది తప్పది.
సో ఫైనల్గా ఏం చెప్తారు బ్రో? అంటే కావాలని ఏమన్నా మహేష్ బాబును ఇలాంటి వాటిలోకి లాగుతున్నారు అనుకోవచ్చా?
అది చెప్తాను కదా గురు, చెడు ఏంటంటే ముందుకెళ్ళిపోతుంది అనమాట. చెడు ఎప్పుడైనా ముందుకెళ్ళిపోతుంది. అది చిన్న ఇష్యూ, ఆ చిన్న ఇష్యూని పట్టుకొని ఆయన ఏదో చేసేసినట్టు అలా చేయడం అనేది ఏంటంటే నాకైతే అర్థం కావట్లేదు. మరి మంచి లేవు, మంచి అసలు ఎవరికి తెలియదు ఎందుకు మరి? ఆయన మంచి పనులు చేసినప్పుడు కూడా చెప్పాలి కదా మరి. మంచి ఎవరికి తెలియట్లేదు, చెడు ఏదో చిన్నది ఏదో జరిగిపోయిన వెంటనే ఆయన ఏదో చేసినట్టు మొత్తం అంతా ఆగం చేసేస్తున్నారు. అది ఎందుకు మళ్ళీ అసలు ఆయన బ్లేమ్ చేయడం ఏంటంటే ఆయన చేసినా కూడా ఆయన మంచి పనులు చేసింది చాలా మందికి తెలుసు. ఆయన ఇలాంటి ఎన్ని పనులు చేసినా కూడా ఆయన అయితే నెగిటివిటీకి ఎప్పుడు కాదు, ఆయన నెగిటివ్ ఎప్పుడు కాడు. తెలుగు ప్రేక్షకులు మనసులో కంపల్సరీ ఒక గొప్ప వ్యక్తిగానే ఉంటాడు, ఎందుకంటే మంచి పనులు చేశాడు కాబట్టి.